Hello everyone, welcome back to my YouTube channel Keerthi Versatile Videos. ఈరోజు వీడియోలో బ్రౌన్ రైస్ ఎలా వండాలో తెలియజేస్తున్నానండి. అంటే కుక్కర్లో కాకుండా మామూలుగా ఎలా వండాలో చూపిస్తున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బ్రౌన్ రైస్ తినడం వల్ల షుగర్ అయితే బాగా కంట్రోల్ అవుతుందండి. బ్రౌన్ రైస్ని తెలుగులో దంపుడు బియ్యం అంటారు. దంపుడు బియ్యం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. నేను బ్రౌన్ రైస్ని ఈ గ్లాస్తో అయితే తీసుకుంటున్నాను. మీరైతే ఏ గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. ఈ గ్లాసుడు బియ్యం అయితే 2 పూటలా వస్తుందండి, ఒక మనిషికి సరిపోతుంది. ఇప్పుడు బియ్యాన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేయాలండి. వాష్ చేసిన తర్వాత బియ్యం తీసుకున్న గ్లాస్తోనే వాటర్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత బ్రౌన్ రైస్ని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత బియ్యం అయితే నానేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. ఈ బ్రౌన్ రైస్ గంటసేపు నానబెట్టకపోతే గమ్మున అనేది ఉడకదండి. సో ఎలాగా ఉడికిందా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, మెత్తగా అయితే ఉడికింది. ఇప్పుడైతే అన్నాన్ని వార్చుకోవాలి. అంతే, బ్రౌన్ రైస్ అయితే రెడీ అయింది. ఈ విధంగా ఎంతో ఈజీగా సింపుల్గా బ్రౌన్ రైస్ని వండి చూడండి ఈ వీడియో చూసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.